అంటే బాగున్నారా ఏమనిపిస్తా ఉంది మీకు ఆటో డ్రైవరా

రెంట్ తీసుకోండి ఎంటర్ మార్క్ నం లో లో గ్రేడ్ పెట్టకోవాలా గ్రేడ్ నువ్వే పని చేస్తావా ఎంత వస్తుంది నూట యాభై రెండు వందల రూపాయలు వస్తుంది బయట భోజనం చేయాలి డెత్ అవుతుంది అదేం చేస్తామా స్ట్రీట్ వెండర్ స్ట్రీట్ వెండర్ మా ఎంత వస్తుంది స్ట్రీట్ వెండర్లో త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఫోర్ ఏం అమ్ముతున్నాకెంతమంది పిల్లలు

واني يا ننداپن کي لا بااري عليه يا اسمان ۾ వెళ్తా ఉన్నాం సార్ ఎక్కడ మీరు ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తాను కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంత వచ్చాయి పోయి కూడా లేదా మీద ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా బాగుండే మార్నింగ్ రాలే

వెయ్యిగా మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది చేస్తున్నా ठीक है रन ఎన్ని వేలు పని ఉంటుంది ఇరవై రొటేషన్ రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసుకు డెలివరీ చేస్తారు

और yeah. मैं

తింటాకి తిండి లేక వచ్చే సాలీస్వాళ్ళు దీపాలు పరు నెంట్లా తినలేక పిల్లలను సర్వించుకోలేక విద్యార్థులు కరెంటు బిల్లు కట్టుకోలేక చాలా దీనమైన దీరమైన ఈ దొరికాయ మళ్ళీ పునరుద్ధరణ చేసి ఐదు వేలు రోడ్లకు వెళ్లేలా చేస్తున్నారు సార్ ధన్యవాదాలు మీరు అందరూ ఒక అర్థమే ఉంటారు ఎంత ఆనంద అంటే ఆ ఇసు లేక నాగో నుంచి ఇచ్చిన ఐదేళ్ళ నుంచి అని చెప్పి బాబు గారు వచ్చారు మళ్ళీ పీఎస్ కుట్టున్నారు ఎంతో సంతోషపడ్డారు సంతోషపడ్డాంటే ఇప్పుడు ఏమన్నా కన్స్ట్రక్షన్ పనులు పెరిగాయా ప్రస్తుతం ఏమి లేదండి వంటలు వర్షాలు వర్షాలు

దేంట్లో వెళ్తాం మనం భయ ఎట్లా మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతాం కొంచెం పెరుగు తీసుకుంటాం పెరుగు ప్రతి

నువ్వు భోజనం అది ఓకే అమ్మా నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళే వచ్చేస్తారు వాళ్ళే వచ్చి మళ్ళా వాళ్ళే తీసుకెళ్ళిపోతారా మీ ఇంట్లో ఒక్కరే పని చేస్తారా నువ్వే కుట్టుకుంటా కటింగ్ అవన్నీ కూడా చేసుకుంటా ముఖ్యంగా ఏ పనులు చేస్తావు జాకెట్లా లేకపోతే డ్రెస్సెస్ షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్ని చేస్తాం ఓన్లీ డ్రెస్ అవి చేస్తాం వంశీ కరోనా తర్వాత ఆర్థికంగా బాగా తిరిగిపోయాం సార్ బిజినెస్ లో లాస్ వచ్చి ఆ టైంలో పూట కూడా ఉండేది కాదు సార్ చాలా ఇబ్బందులు పడ్డాం ఆ టైంలో అన్న క్యాంటీన్ ఉంటే చాలా బాగుంది అనిపించింది పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్న క్యాంటీన్ తీలేదు సార్ ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్ అప్పుడు నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం ఎప్పుడు ఈ ఇప్పుడు రాజ్యం పోస్తా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్ ఒకప్పుడు ఆకలితో కరిమిన తిని వాళ్ళం సార్ ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కరింజెన్న తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలామంది కోట తిని తినక నిద్రపోయిన ఎంతోమంది అన్నిట్లో నేను ఒకరిని మా ఫ్యామిలీ కూడా పెట్టినందుకు గొప్పగా ఇది మళ్ళీ ఓపెన్ చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది చికెన్ పొకడీ పట్టేస్తారు నాది అంతకుముందు పట్టే షాపు కొంచెం పోయి చికెన్ పట్టి పెట్టుకున్నా ఏమీ తెలియదు రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్ ఇప్పుడు ఇప్పుడు సెటిల్ అవుతున్నారు ఇంకా రాలేదు పర్లేదు ఇప్పుడు పర్లేదు యావరేజ్ నడుస్తుంది సార్ రోజుకి ఒక ఐదు వందలు ఆరు వందలు ముగుతున్నాయి ప్రస్తుతానికి ఎలాగైనా పట్టు పెట్టాలని అలా ఫ్యామిలీ నడుపుకోవాలని కావలేక ఏదో ఒకటి కష్టపడుతుంది బండి మామూలు బండి ఆ కోపులు బండి సార్ దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా ఉపయోగపడుతుంది సార్ నాకు చాలా ఉపయోగపడుతుంది రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు అతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా తోపుడు బండ్లు అది ఇప్పించండి సరే ఆదాయం పెరిగేదిగా వంశీ కృష్ణ సార్ ఓకే అమ్మా నువ్వు ఏం ఐదు వందల ఇప్పుడు నువ్వు ఎంత తప్పదిస్తున్నామా ఇప్పుడు మీరద్దరు ఐదు మంది ఎంత వస్తుంది ఎక్కడ కొంటున్నారు మీరు అక్కడి నుంచి తీసుకు నమ్ముతారు ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి ఇరవై రూపాయలు నలభై రూపాయలు రోజుకి అవుతుంది అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకపోతే ఎట్లా మీరే మోసుకొని తిరుగుతారా మీరే మోసుకొని తిరుగుతారా దానికి వేరే మార్గం ఏమైనా ఉందా అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా ఒకసారి కలెక్టర్తో మీరు డచ్చిలో చెప్తాను మిమ్మల్ని ఇక్కడ ఉండే ఈ పది మందిని నీ సొంత ఆటోనా బాడుగా చేద్దాం వీళ్ళందరినీ ఒకసారి ఈ పది మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడ నుంచి ఆర్థికంగా వీళ్ళకి పని చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నారు ఇదండి తోపుడు బండి పుష్కార్ట్ ఆయన ఆటో ఆ అమ్మాయి చీరల ఆటో ఉపయోగించి ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది ఇతను షాప్ పెట్టుకున్నాడు చెప్పులు కుడతాడు అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు అతను కూలి పని చేస్తాడు వీళ్ళందరినీ అనలైజ్ చేసి పని కూలి పని చేస్తాడు గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు వీళ్ళందరినీ అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్ తీసే పోవాలంటే ఏం చేయాలా హ్యాండ్ హోల్డింగ్ ఎట్టి పోవాలా ఆదాయాన్ని ఎట్టి వెంచగలుగుతాం కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పవర్టీలో ఇవన్నీ ఇన్క్లూడ్ చేయాలి ఓకే అమ్మా